Akira Nandan cine entry గురించి తరచూ వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్తో అకిరా ఎక్కువగా కనిపించడం వల్ల ఈ విషయంపై మరింత ఆసక్తి పెరుగుతోంది. అయితే తాజా సమాచారం ప్రకారం అభిమానులు ఆయనను వెండి తెరపై చూడడానికి ఇంకొంతకాలం ఆగాల్సి వస్తుంది. కానీ పవన్ కళ్యాణ్కు ఆప్తమిత్రులైన త్రివిక్రమ్ శ్రీనివాస్, నాగవంశీ, ఆనంద్ సాయిలు అకిరా ఎంట్రీ కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. నిజానికి అకిరా నటనలోకి రావాలని భావించడానికి పవన్ కళ్యాణ్నే ప్రధాన కారణమని చెప్తున్నారు. మొదట్లో అకిరా తన తల్లి రేణుదేశాయ్తో ఎక్కువగా కనిపించేవాడు. ఆయనకు సంగీతంపై ప్రత్యేక ఆసక్తి ఉండడంతో సంగీతాన్ని కెరీర్గా ఎంచుకోవాలని అనుకున్నాడు. అందుకోసం ప్రత్యేకంగా సంగీత శిక్షణ కూడా తీసుకున్నాడు. కానీ ఇప్పుడు తన దృష్టిని పూర్తిగా సినిమాలపైకే కేంద్రీకరించాడు. pawan kalyan కూడా తన భవిష్యత్తు సినిమాల విషయంలో స్పష్టత లేకపోవడంతో తన కుమారుడి ఎంట్రీపై పూర్తిగా దృష్టి పెట్టాడని తెలుస్తోంది. అకిరా ప్రస్తుతం విశాఖపట్నంలో గురువు సత్యానంద్ వద్ద శిక్షణ పొందుతున్నాడు. త్వరలోనే మార్షల్ ఆర్ట్స్, డాన్స్ వంటి ఇతర అంశాల్లోనూ శిక్షణ ప్రారంభించనున్నాడు. సో అకిరా గ్రాండ్ డెబ్యూ కోసం భారీ బ్యానర్లు పోటీ పడే అవకాశం ఉంది. ఇది ఇలా ఉంటే pawan kalyan ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలను పూర్తి చేసిన తరువాత రాజకీయాల్లో మరింతగా బిజీ కానున్నారు. అందుకే తన కుమారుడిని సినిమాల్లోకి తీసుకురావడం ఈ సమయంలో అవసరం అని భావిస్తున్నారు. అకిరా కూడా అదే ఆలోచనకు అనుగుణంగా ముందుకు సాగుతున్నట్లు కనిపిస్తోంది. ఇక అకిరా ఎంట్రీ గురించి అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుందో ఏమో చూడాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.